హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక HMDA వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఈ వెంచర్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కు ఉంటుంది. ఈ వెంచర్లో అన్ని sixty feet roads and forty feet roads ఉన్నాయి. మంచి మెయింటెనెన్స్ ఉంది. అండ్ ఈ వెంచర్లో already electricity, underground drainage and water facilities ఉన్నటువంటి అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేయడం జరిగిందండి. ఇంకా చూడండి వెంచర్ ఏ విధంగా ఉందో. ఈ వెంచర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా బెంగళూరు హైవే నుంచి మనకు ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవింగ్ డ్రైవ్లో రావచ్చండి. అండ్ muchintal నుంచి ఎగ్జాక్ట్గా మనకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉందండి. ఈ వెంచర్ చుట్టుపక్కల అన్నీ కూడా my home properties ఉన్నాయి. ఫ్యూచర్లో మంచి విల్లా ప్రాజెక్ట్స్, అపార్ట్ అపార్ట్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఇది మహేశ్వరం మండల్ కిందకు వస్తుంది. అండ్ ఓఆర్ఆర్ నుంచి మనకి ఇక్కడికి దాదాపుగా ఒక పది నుంచి పన్నెండు నిమిషాలలో మనం ఇక్కడికి రావడానికి వీలయ్యే విధంగా ఫెసిలిటీస్ ఉన్నాయి. మంచి రోడ్ సౌకర్యం ఉంది. అండ్ ఈ వెంచర్ వచ్చేసి HMDA ఫైనల్ అప్రూవ్డ్, మంచి లోన్ ఫెసిలిటీస్ కూడా రావడం జరుగుతుందండి. అండ్ దీంట్లో మనకు north west corner forty feet road and forty feet road, two side forty feet road ఉన్నటువంటి ప్లాట్ ఇప్పుడు మనకు రీసేల్కి రావడం జరిగిందండి. దీంట్లో వెంచర్కి సంబంధించినటువంటి కంపెనీ ప్లాట్ అంటూ ఏమీ లేవు, అన్నీ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు ఓన్లీ మనకి ఇక్కడ రీసేల్ ప్లాట్సే ఉన్నాయి. కాబట్టి మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. ప్రైస్ వచ్చేసి ఈ వెంచర్లో మినిమం ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి పదిహేను వేల నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చండి. ఇది ఇది శంషాబాద్ నుంచి మనకు ఒక పదిహేను నిమిషాల్లో రావచ్చు. అండ్ gachibowli నుంచి మనకు హార్డ్లీ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రావడానికి వీలవుతుంది. అండ్ బిఫోర్ ఇది షాద్నగర్కి కంటే బిఫోర్ ఉంటుంది, షాద్నగర్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు మనకు. అండ్ ఎయిర్పోర్ట్ కూడా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి ఫెసిలిటీస్ ఉన్నటువంటి వెంచర్ని చూజ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి వీడియోస్ షేర్ చేసి వాళ్ళ ఫ్యూచర్ డెవలప్మెంట్ కూడా మీరు సహకరించండి. Thank you అండి. ఇది మహేశ్వరం వెళ్ళే రోడ్ సార్. ఇది ఇది బెంగళూరు నుంచి వచ్చేటువంటి బెంగళూరు హైవే ఉన్నటువంటి రోడ్ ఇది. ఇది muchintal వెళ్ళే రోడ్. ఇది ఇది డైరెక్ట్గా ముచ్చింతలకి వెళ్తుంది.
ఇది ఇది చూడండి, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, సమతామూర్తి స్టాచ్యూ.